Hello friends, welcome back to our channel. ఈరోజు Current Affairs. పేద ప్రజలకు ఉచిత గ్యాస్ సదుపాయం కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకం చేపట్టింది. దాని పేరే ఉజ్వల త్రీ పాయింట్ ఓ పథకం. R B I repo rate six point five percent దగ్గరే ఉంది. ఆర్బీఐ రెపో రేట్ అంటే ఏంటి అని అంటే ఇది బ్యాంకులు ఆర్బీఐ నుండి అప్పు తీసుకునే వడ్డీ రేటు. ఇది ద్రవ్య ఉధృతి అంటే మనం వస్తువులకి ఎక్కువ డబ్బు ఖర్చు చేసే పరిస్థితిని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది. మోదీ గారు గురుగ్రామ్లో Matru Vanam ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పచ్చదనం పెరగడం, ఆరోగ్యకరమైన వాతావరణం మరియు అమ్మాయిలు పిల్లలు ఆరోగ్య సంక్షేమం కోసం. ఆయుర్వేద ఆహార ఉత్పత్తులపై ఎఫ్ఎస్ఎస్ఏఐ నియంత్రణలు. ఇప్పటివరకు ఎట్లా ఉండే అంటే హెర్బల్ ప్రోడక్ట్స్ ఏం రూల్ ఏం రూల్స్ లేకుండా ఎవరైనా తయారు చేస్తుండే. ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది. నాగపూర్లో ఏఐ ఆధారిత అంగన్వాడీ కేంద్రం ప్రారంభం. దేశంలోనే మొట్టమొదటిసారి ఏఐ ఆధారిత కేంద్రం నాగపూర్లో స్టార్ట్ అయింది. దీనిని మహారాష్ట్ర సీఎం ప్రారంభించారు. జాతీయ రహదారులపై ఏఐ కెమెరాలు. స్పీడ్ డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా వెళ్ళే వాళ్ళని ట్రాక్ చేయడం కోసం జాతీయ రహదారులపై ఇప్పుడు ఏఐ కెమెరాలు పెడుతున్నారు. భారత్ ప్రపంచంలో ఐదవ అతిపెద్ద విమానయాన మార్కెట్గా ఎదిగింది. ఇది ఆర్థిక అభివృద్ధికి సంకేతం. భారత్ సౌదీ అరేబియా మధ్య ఆర్థిక ఒప్పందం కుదిరింది. ఇవి వాణిజ్యం మరియు ఎనర్జీ రంగాల్లో కలిసి పనిచేయబోతున్నాయి. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.